పార్టీ మారిన MLAలపై వేటు వేయాలంటూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. అనర్హత పిటిషన్లపై 4 వారాల్లో విచారణ షెడ్యూల్ రూపొందించేలా స్పీకర్ ముందుంచాలని అసెంబ్లీ కార్యదర్శిని ఆదేశించింది. ఇరుపక్షాలకు అవకాశం ఇచ్చి వాళ్ల వినతులను, వాదనలను పరిగణలోకి తీసుకోవడానికి తేదీలు నిర్ణయించి దాన్ని హైకోర్టు రిజిస్ట్రార్కు సమర్పించాలని ఉత్తర్వులు జారీ చేసింది. పార్టీ ఫిరాయించిన MLAల అనర్హత వేటుపై 4 వారాలలోపు నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా స్వీకరించి తిరిగి ఆదేశాలను జారీ చేస్తామని హైకోర్టు హెచ్చరించింది. ఈ మేరకు జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి తీర్పు వెలువరించారు. రాజ్యాంగం ప్రకారం కోర్టుకు విచక్షణాధికారాలు ఉంటాయని, కోర్టు జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితులున్నా కూడా తొందరపాటు చర్య అని సాంకేతిక కారణాలని చూపుతూ పిటిషన్ను కొట్టివేస్తే న్యాయం చేసినట్లు కాదని హైకోర్టు పేర్కొంది. ప్రతి రాజ్యాంగ వ్యవస్థ ప్రజాస్వామ్యం, రాజ్యాంగ ప్రమాణాలు, నైతికతకు కట్టుబడి ఉండాలని MLAల అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడం, స్పీకర్ కార్యాలయ ఆలస్యం చేయడంపై కోర్టు ఎంతకాలం వేచి ఉండాలన్నదే ఒక ప్రశ్నగా ఉందని హైకోర్టు తెలిపింది. స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా వేచి చూస్తున్నా కోర్టులు నిర్ణయం తీసుకోకపోతే అది రాజ్యాంగ ఆదేశాలకు, ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధమని హైకోర్టు ఉత్తర్వుల్లో పేర్కొంది. స్పీకర్కున్న రాజ్యాంగ హోదాను, స్పీకర్ కార్యాలయ గౌరవ హోదాలను దృష్టిలో ఉంచుకొని ఆదేశాలు జారీ చేస్తున్నామని కోర్టు తెలిపింది. ప్రతివాదుల తరఫు న్యాయవాదులు పలు కోర్టు తీర్పుల్లో తమకు అనుకూలంగా ఉన్న అంశాలే ప్రస్తావించారని తెలిపింది. ప్రతి కేసులోనూ భిన్నమైన వాస్తవాలున్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో ఈ అంశాన్ని వదిలివేయరాదన్నది ఈ కోర్టు అభిప్రాయమని పేర్కొంది. పిటిషనర్లు పేర్కొంటున్న ఇబ్బందిపైనే కోర్టు విచారణ ఆధారపడి ఉంటుంది కానీ అసెంబ్లీ కాలపరిమితిపై కాదని జస్టిస్ విజయ్సేన్ రెడ్డి అన్నారు. కేశం మేఘా చంద్రసింగ్ కేసులో నిర్దిష్ట గడువులోగా అనర్హత పిటిషన్లపై తేల్చాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు కట్టుబడి ఉండాల్సిందేనని హైకోర్టు పేర్కొంది. 4 వారాల్లో షెడ్యూల్ను హైకోర్టు రిజిస్ట్రార్కు సమర్పించకపోతే సుమోటోగా తీసుకుని తిరిగి విచారణ చేపట్టాల్సి ఉంటుందని తెలిపిన హైకోర్టు పిటిషన్లపై విచారణను మూసివేసింది.